శరీరం నిష్ప్రయోజనం అన్నది వాక్యం. అసలు జీవింపజేసేది కూడా ఆత్మే అని ఉంది. ఆత్మయే జీవింపచేయుచున్నది కానీ శరీరం కేవలం నిష్ప్రయోజనం అంటుంది వాక్యం. గనక ఉన్న సారమంతా ఆత్మలోనే ఉంది గనక ఆత్మను బలపరుచుకునే విధంగా ఎవరికి వాళ్ళు జాగ్రత్తలు తీసుకోవాలి. ఆ ఆత్మను బలపరిచే ప్రక్రియలో ఒక ఐదు సంగతులు, ఆత్మను బలపరిచే ప్రక్రియలో ఒక ఐదు సంగతులు. మనం దేవునితో మాట్లాడుట ద్వారా బలం పొందుతాం. నేనేమన్నాను ఇప్పుడు? మనము దేవునితో మాట్లాడుట ద్వారా మనకు బలం కలుగుతుంది. ఒకటి రాసుకో. రెండు, దేవుడు మనతో మాట్లాడటం ద్వారా మనకు బలం కలుగుతుంది. మనం ఆయనతో మాట్లాడినా మనకు బలమే, ఆయన మనతో మాట్లాడటం కూడా మనకు బలమే. రెండు, ఈ రెండింటినే ప్రార్థనా వాక్యం అన్నారు. ప్రార్థనా జీవితంలో బలంగా ఉన్న వ్యక్తులు ఆత్మీయంగా కూడా బలంగా ఉంటారు. వాక్య ధ్యానం విషయంలో బలంగా ఉన్నవాళ్ళు ఆత్మీయ జీవితంలో కూడా దృఢంగా ఉంటారు, బలంగా ఉంటారు. రెండు, మనకు బలం ఇచ్చే మరొకటి అభిషేకం, పరిశుద్ధాత్మ అభిషేకం. ఆత్మ అభిషేకం వారి మీదకి వచ్చినప్పుడు వారు అంతకుముందు వ్యక్తులా లేరు, ఆపోజిట్గా మారిపోయారు. ఒక ఆడపిల్ల భయపెట్టింది పేతుర్ని, నువ్వు ఆ యేసు శిష్యుల్లో ఒకటివి కాదు, నీ ముఖం నాకు తెలుసు, నువ్వు ఆ యేసు శిష్యుల్లో ఒకటివి కాదు అంటే యేసు ఎవరు నాకు తెలియదు. ఒకసారి కాదు, మూడు సార్లు చిన్న పిల్లకు భయపడి అబద్ధం ఆడేశాడు. ఏం చేసేది చిన్నపిల్ల? అలాంటి పేతురే పెంతెకోస్తు పండుగ నాడు పరిశుద్ధాత్మ అభిషేకం పొంది ఆత్మయందు బలం పొందిన తర్వాత వేలాది మంది యూదులైనటువంటి మనుషుల ముందు ఏసే రక్షకుడు, ఏసే నిజ దేవుడు అని ఎలుగెత్తి ప్రకటించాడు. దేని ఎఫెక్టో తెలుసా? పరిశుద్ధాత్మ అభిషేకపు ప్రభావం.